Hi friends, welcome back to our channel ఆహా అద్భుత. అందరూ ఎంతో ఇష్టపడే గోంగూర పచ్చడిని ఈరోజు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఒకసారి నా స్టైల్లో ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఆ టేస్ట్ని మీరు ఎప్పటికీ మర్చిపోలేరు. మళ్ళీ మళ్ళీ ఈ pachadi తినాలనిపిస్తుంది. మరి ఇంకెందుకండి ఆలస్యం, గోంగూర పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. gongura ఒక పెద్ద కట్ట తీసుకుని వీడియోలో చూపించే విధంగా ఆకుల్ని సపరేట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. వెల్లుల్లిపాయలు 2, పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, నువ్వులు, వేరుశనగ నూనె, ఎండుమిర్చి, ధనియాలు. ఇంకెందుకండి ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకుని అందులో 1 స్మాల్ కప్ నువ్వులు వేసుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఈ నువ్వులు సుమారుగా 3 టేబుల్ స్పూన్స్ ఉంటాయండి. ఆ తర్వాత అదే కడాయిలో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో 3 టీ స్పూన్స్ ధనియాలు, 2 టీ స్పూన్స్ జీలకర్ర వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత 50 గ్రామ్స్ కట్ చేసుకున్న ఎండుమిర్చిని వేసుకుని బాగా వేయించుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత తీసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో బాగా కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న gongura ని వేసుకుని మూత పెట్టుకుని నూనెలో gongura ని బాగా మగ్గించుకోవాలి. వీడియోలో చూపించే విధంగా gongura బాగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆ తర్వాత ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, నువ్వులు వేసుకోవాలి. అందులోనే 5-6 వెల్లుల్లి రేకలు, 3 టీ స్పూన్స్ సాల్ట్ వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసుకుని ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు pachadi తాలింపు కోసం మరొక కడాయి తీసుకుని 6 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అందులో 1 టీ స్పూన్ ఆవాలు వేసుకుని చిటపటలాడించాలి. తర్వాత అందులో 2 టీ స్పూన్స్ పచ్చిశనగపప్పు, మినపప్పు వేసుకోవాలి. 6-7 దంచుకున్న వెల్లుల్లి రేకలు, కట్ చేసుకున్న 3 ఎండుమిర్చిని వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. పోపు బాగా ఫ్రై అయిన తర్వాత అందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, కొద్దిగా ఇంగువ వేసుకుని ఇంకొకసారి వేయించుకోవాలి. తర్వాత అందులో ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చి పేస్ట్ని ఆ తాలింపులో వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులో ముందుగా ఆయిల్లో మగ్గించుకున్న gongura పేస్ట్ని వేసుకొని ఇవన్నీ బాగా కలిసేటట్లుగా వేయించుకోవాలి. ఈ pachadi బాగా మగ్గిన తర్వాత పచ్చికారం 2 టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. ఈ పచ్చికారం వల్ల పచ్చడికి మంచి కలర్, టేస్ట్ వస్తాయి.
ఈ స్టేజ్లో ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇవన్నీ పచ్చడిలో బాగా కలిసేటట్లుగా కలుపుకోవాలి. ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు పచ్చడిని బాగా మగ్గించుకోవాలి. వీడియోలో చూపించే విధంగా పచ్చడి నుంచి ఆయిల్ సెపరేట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా గుమగుమలాడే gongura pachadi రెడీ. ఈ పచ్చడి 1 వీక్ వరకు నిల్వ ఉంటుందండి. ఈ పచ్చడి వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసుకుని తింటుంటే ఉంటుందండి మరి, ఆహా అనాల్సిందే. మనకి తెలియకుండానే అన్నం మొత్తం ఈ పచ్చడితోనే తినేస్తాం, అంత అద్భుతంగా ఉంటుందండి. నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా ఏదైనా కమ్మగా తినాలనిపిస్తే ఒకసారి ఈ పచ్చడిని ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Subscribe to our channel. ఆహా అద్భుత.